ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది cancer బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. Cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
శానిటరీ ప్యాడ్ మూలంగా ఏదన్నా నష్టం, cancer టైప్ నష్టం జరిగే ఛాన్సెస్ ఉన్నాయా అన్న డౌట్ చాలామందికి వస్తుంది. శానిటరీ టవల్స్ మూలంగా వచ్చే మెయిన్ నష్టం స్కిన్ ర్యాషెస్, స్కిన్ ఇన్ఫెక్షన్స్. అక్కడ స్కిన్ తడిగా ఉండి ఉండి అక్కడ కొంతమందికి ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది. పీరియడ్ అవ్వంగానే దురద లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కొంతమందికి శానిటరీ టవల్స్ బాగా బ్లీచ్ అయ్యి ఉంటాయి కాబట్టి దాని మూలంగా కెమికల్ రియాక్షన్ వచ్చి స్కిన్ అంతా ఇరిటేట్ అయ్యి ఇచ్చిగా వస్తుంది. బట్ శానిటరీ టవల్స్ మూలంగా cancer డైరెక్ట్గా అక్కడ స్కిన్ cancer వస్తుందా అంటే రాదు అండి. అలాంటి లింక్ ఏమీ లేదు. But what we are noticing is ఈ ప్రపంచంలో ఎన్నో మిలియన్స్ ఆఫ్ శానిటరీ టవల్స్ అలా డిస్పోజ్ అవుతున్నాయి ఎవ్రీ డే. ఈ శానిటరీ టవల్స్ మన భూమిలో కలుస్తున్నాయి. వాటిలో ఉన్న ప్లాస్టిక్ అంతా మన మొక్కల్లోకి, చెట్లలోకి, ఈ చెత్త తినే యానిమల్స్లోకి వెళ్తుంది. అండ్ వాటి ద్వారా మనకి వాటి ప్రోడక్ట్స్, ఈ ప్లాంట్స్కి కాసే వెజిటబుల్స్ తిని, ఫ్రూట్స్ తిని, పొరపాటున అవి తిన్న యానిమల్స్ని కానీ హ్యూమన్స్ తిని, అలా మనకి polluted fruit, veg and meat ద్వారా మనకి క్యాన్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ శానిటరీ టవల్ వాడిన మూలంగా ఒక అమ్మాయికి ఈ cancer వచ్చింది అని ఎక్కడా లేదు. Skin rashes, infections definitely yes. So అసలు ఈ ఇష్యూనే ఉండకూడదు అంటే the alternative is to use a menstrual cup. ఈ మెన్స్ట్రల్ కప్ అనేది సిలికాన్ కప్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఈజీగా ఒక అమ్మాయి తన వెజైనాలో ఇది పెట్టుకునే ఆపర్చునిటీ ఉంది. అండ్ ఈ మెన్స్ట్రల్ కప్ శానిటరీ టవల్ పీల్చుకునే దానికన్నా ఎక్కువ బ్లడ్ని పీల్చుకుంటుంది. సో ఈ కప్ పెట్టుకుంటే ఆల్మోస్ట్ 12 గంటలు, చాలామంది 12 గంటల వరకు అది లీక్ అవ్వకుండా సరిపోతుంది అంటున్నారు. దాన్ని తీసి సింక్లోనో కమోడ్లోనో ఎంప్టీ చేసి దాన్ని సోప్ అండ్ వాటర్తో కడిగి మళ్ళీ రీయూజ్ చేయటమే. సో ఈ మెన్స్ట్రల్ కప్ అనేది కామన్ అయిపోవాలి. వయసును బట్టి, మనిషి సైజుని బట్టి స్మాల్, మీడియం, లార్జ్ సైజెస్ దొరుకుతున్నాయి. సో శానిటరీ టవల్తో నాకు cancer వచ్చేస్తుందేమో అన్న భయానికి కాదు, బట్ ఈ శానిటరీ టవల్స్ మూలంగా వచ్చే స్కిన్ ర్యాషెస్, దాని మూలంగా వచ్చే ఇబ్బందులు, మనకి నచ్చిన బట్టలు వేసుకోవడానికి లేదు, ఆర్ స్విమ్మింగ్కి వెళ్ళటానికి లేదు, are whatever. And 3, ఈ శానిటరీ టవల్స్ మూలంగా జరిగే pollution on the planet, ఇవన్నీ అవాయిడ్ చేయాలి అంటే మనం మెన్స్ట్రల్ కప్ వైపు వెళ్ళడం కంపల్సరీ, ఇక అవసరం అయిపోయింది అది.